Friends, welcome to my channel Araku tribal vlogs. ఈరోజు అయితే మేము కేబాజీ ఉడుస్తున్నామండి. ఆ కేబాజీ ఉడిసే ముందు ఏ పనులు చేస్తామో మీకైతే ఈ వీడియోలో చూపిస్తాము. ఓకేనా?
ఈ పశువుల పేడతో తయారైన గత్తం వేయడం వల్ల అయితే మొక్కకి బలం తొందరగా వస్తుంది. అలాగే మా భూమి కూడా పాడవకుండా ఉంటుంది అనేసి మేము వేస్తున్నాం. ఇది
ఈ కాలువ గొయ్యిలాగా చేస్తున్నాం కదండి, ఇక్కడ అయితే ఈ గత్తం కొంచెం కొంచెం వేస్తాను. ఇది పశువుల పేడతో తయారైన గత్తం. ఇది ఇలాగ వేసి దీని తర్వాత మొక్కలు అయితే వేయాలి.
ఈ పశువుల పేడ కూడాను ప్రతిరోజు అయితే మేము ఒక దగ్గర కూడబెడతాం. అది ఒక సంవత్సరం తర్వాత అయితే ఆ పశువుల పేడ బాగా గతంగా మారి బలానికి మంచి ఆహారం అందిస్తుంది మొక్కల్ని. అందుకనేసి మేము ఇది వాడతాము.
ఇప్పుడైతే ఇక్కడ కేబేజీ విత్తనాలు వేసి ఉండేము. ఈ కేబేజీలు విత్తనాలు వేసింది అయితే కొంచెం పెద్దగా పెరిగి మొక్కలు.
ఇక్కడ వేసిన కేబేజీ కాలీఫ్లవర్ పంట అయితే ఒక మూడు రోజుల ముందట వేసాము. అప్పుడైతే వర్షం పడింది, కొంచెం పర్లేదు. ఇది ఈ మొక్క తీసే ముందు అయితే వాటర్ పోస్తాము కొంచెం, అంటే రావడానికి ఫ్రీగా ఉంటుంది. అందులో వేర్లు కూడా అంత తెగవు, బతకడానికి తొందరగా అవకాశం ఉంటుంది. అందుకనేసి ఇలా తీస్తున్నాం మేమైతే. ఇప్పుడైతే ఈ మొక్క తీసేటప్పుడు అయితే చాలా జాగ్రత్త మెల్లగా తీయాలి, ఎందుకు తెగిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కొంచెం వాటర్ అయితే పోసి ఉన్నాం, అందుకనేసి ఫ్రీగా వస్తుంది. బజ్జీ కానీ కాలీఫ్లవర్ కూరగాయల పంట వేసేటప్పుడు అయితే ఎప్పుడైనా మేము సాయంత్రం పూట వేస్తాము. ఉదయం పూట వేస్తే అయితే మధ్యాహ్నం ఎండ కాస్తే అది అయితే బతకవు. అందుకనేసి సాయంత్రం పూట అయితే ఇప్పుడు వేస్తున్నాం మేము.
చేసిన అన్ని బెడ్డులు అయితే మా మాది మా పెద్దనాన్న వాళ్ళది. వాళ్ళు అయితే కొన్ని ఉడిస్తారు, ఇంకా చిన్న మొక్కలు అయితే ఉన్నాయి. మావి అయితే ఒక బెడ్డుది పెద్ద మొక్కలు ఉన్నాయి, ఇంకా చిన్న మొక్కలు అయితే ఇంకా ఉన్నాయి.
ఈ గొయ్యి తీసిన ప్రతి గొయ్యికి అయితే ఒకటి ఒకటి వేద్దాము. మనలాగా కాదు, కొంతమంది వేరే విధంగా అయితే వేస్తారు వాళ్ళకి నచ్చినట్టు.
మాకైతే మేమైతే ఇలాగ వేస్తున్నాం ఇప్పుడు.
ఇప్పుడైతే ఈ మొక్క ఉంది కదా, ఈ మొక్క అయితే సపోజ్ ఈ మొక్క ఉంది కదా, ఈ మొక్కని ముందు చిన్నది ఇలా చేసి ఇలాగా నొక్కి పెట్టి తర్వాత అయితే మట్టి కొంచెం కప్పాలి, ఎందుకంటే గట్టి కావడానికి. ఇలాగైతే ఉడుస్తాము మేము ప్రతిసారి కూడా. ఇలాగ చేస్తాము. ఇప్పుడైతే ఇలా చేసి ఇలా కొంచెం నొక్కి పెట్టి ఇలాగైతే ఉడుస్తాము.
ఇప్పుడైతే క్యాబేజీలో అంతర పంటగా అయితే ఈ రాజమ్మ కందులు అయితే వేస్తున్నామండి. ఇదిగో ఈ రాజమ్మ కందులు అంటే మా కూరక పనికి వస్తుంది అనేసి కందులు అయితే ఇప్పుడు వేస్తున్నాం.
ఈ కేబేజీ మొక్కలు పక్క పక్కన అయితే ఇప్పుడు వేసుకు వేసుకుంటున్నాము.
ఈ విధంగా ఈ కేబేజీలోని అక్కడక్కడ ఒక వరుసలో అయితే ఈ జొన్న కూడా వేస్తున్నాం. ఇది సంత నుంచి అయితే కొనుక్కో తీసుకొచ్చింది కాదు, మా సొంతంగా ఇంట్లోనే పండించే జొన్న వేసి ఉందాం. కనీసం మనకైనా పనికి వస్తుంది తినడానికి. ఇప్పుడైతే జొన్న కూడా అన్ని గడలకైతే వేసాము. ఇవి మిగిలింది, ఇవి తీసుకెళ్ళి పాప్కార్న్ చేసి తిందాం.
కాలువ నుంచి వచ్చే నీరు అయితే తీసుకొచ్చి ఇక్కడైతే నేను పెడుతున్నాను ఇప్పుడు. చాలా చిన్న వాటరు, కానీ మొదటిసారిగా వాటర్ పెట్టేటప్పుడు అయితే చిన్న వాటరే బాగుంటుంది. పెద్ద వాటర్ తీసుకొచ్చి పెట్టామంటే మొత్తం కోసు ఇటుపట్టు వెళ్ళిపోతుంటుంది. అప్పుడు మేము ఈ నీ నీరు పెట్టడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందుకని చిన్నదైతే తెచ్చి నేను పెడుతున్నాను ఇప్పుడు.
వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుతున్నాను ఫ్రెండ్స్.